BSNL budget ధరలో 160 రోజుల అన్లిమిటెడ్ లాభాలను అందించేటటువంటి ప్లాన్ అండి. మనం ఇప్పుడు ఆ ప్లాన్ మీ విషయంలో అప్డేట్ తెలుసుకుందాం. BSNL best prepaid plan ఇదేనంటూ BSNL యూజర్లకు చౌక ధరకే బెస్ట్ ప్రీపెయిడ్ ప్లాన్ అందుబాటులో ఉన్నాయంటూ ఒక రీఛార్జ్ కూపన్ ని పరిచయం చేస్తుందండి. ప్రస్తుతానికి భారతదేశంలో BSNL లో బెస్ట్ BSNL plan ఇదేనని చెప్తున్నారు. ఒక బెస్ట్ ప్రీపెయిడ్ ప్లాన్ బడ్జెట్ లో 160 రోజులు అన్లిమిటెడ్ లాభాలు అందిస్తుందంట. ఈ ప్రీపెయిడ్ ప్లాన్ తక్కువ ధరలో 160 రోజులు అన్లిమిటెడ్ ప్రయోజనాలు అందిస్తుంది. BSNL యూజర్లకు చౌక ధరకే బెస్ట్ ప్రీపెయిడ్ ప్లాన్ అందుబాటులో ఉన్నాయంటూ వీటిలో ఒక బెస్ట్ ప్రీపెయిడ్ ప్లాన్ బడ్జెట్ ధరలో 160 రోజులు అన్లిమిటెడ్ లాభాలు అందిస్తుందంటూ ఈ ప్రీపెయిడ్ ప్లాన్ని 1000 రూపాయల కంటే తక్కువ ధరలో 160 రోజులు అన్లిమిటెడ్ ప్రయోజనాలు అందిస్తుందంటూ BSNL offer చేస్తున్న ఈ బెస్ట్ ప్రీపెయిడ్ ప్లాన్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఏమిటా BSNL best prepaid plan, అందులో ఎన్ని జీబీ ఉంటాయి, ఎన్ని రోజులు పనిచేస్తుంది అనే విషయానికి వెళ్తే BSNL యొక్క 997 రూపాయలు ప్రీపెయిడ్ ప్లాన్ 160 రోజులు అన్లిమిటెడ్ లాభాలు అందించే బెస్ట్ ప్లాన్ అండి. ఈ BSNL best budget long validity prepaid plan అన్ని ప్రయోజనాలను అందించే అన్లిమిటెడ్ ప్రీపెయిడ్ ప్లాన్ గా నిలుస్తా ఉంది. ఈ ప్రీపెయిడ్ ప్లాన్ అందించే కంప్లీట్ ప్రయోజనాల గురించి మనం తెలుసుకుందాం. BSNL 997 plan, BSNL 997 prepaid plan 160 రోజులు చెల్లుబాటు అవుతుంది. ఈ ప్రీపెయిడ్ ప్లాన్ 160 రోజులు అన్లిమిటెడ్ కాలింగ్ ప్రయోజనం కూడా అందిస్తుంది. ఈ ప్రీపెయిడ్ ప్లాన్తో రీఛార్జ్ చేసే యూజర్లకు daily 2GB high speed data అందిస్తుంది. ఈ డైలీ డేటా లిమిట్ ముగిసిన తర్వాత 40 kbps వేగంతో అన్లిమిటెడ్ డేటాను వినియోగించుకోవచ్చు అని చెప్తున్నారు. BSNL యొక్క 997 ప్రీపెయిడ్ ప్లాన్ డైలీ 100 SMS వినియోగాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ ప్లాన్తో రీఛార్జ్ చేస్తే యూజర్లు 160 రోజులు మొత్తం అన్లిమిటెడ్ కాలింగ్ డేటా మరియు SMS వంటి అన్ని ప్రయోజనాలు పొందవచ్చు. ఈ ప్లాన్ను రోజువారీ లెక్కిస్తే రోజుకి కేవలం 6 రూపాయల 20 పైసలు మాత్రమే అవుతుందని చెప్తున్నారండి. మొత్తానికి మన దేశంలో BSNLలో అత్యంత చౌకైన ప్లాన్ చెప్పుకోదలిస్తే ఈ 997 రూపాయల ప్లాన్ కానీ చెప్తున్నారు. మరి ఈ విషయమై BSNL యూజర్లు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.